హలో ఫ్రెండ్స్, మాది భోగి పండుగ వచ్చింది.
ఉమ్,
భోగి పండుగ.
ఉమ్,
మా మమ్మీ ఏమో కింద చూడండి ముగ్గులేసింది. ఇంకా నేను కూడా వేసా. అంటే నాకు ముగ్గులు వేయడం వచ్చు. సాంపు చల్లి ముగ్గులు పెట్టింది నిన్న మా మమ్మీ.
ఉమ్,
ఏ ముగ్గు ఒకవేళ ముగ్గులు అయిపోయినాయి అనుకో, ముగ్గులు ఎట్లా వేయాలని చెప్పనా?
ఉమ్, ఉమ్.
ఆగు, నీకు ఒకటి చెప్తా. అలా ముగ్గులు వేయాలంటే కట్టె తీసుకోవాలి, ఇట్లాంటి పెద్ద కట్టె.
వావ్, భోగి మంట కూడా వేసిరుగా. భోగి మంటలో నీళ్ళు కాగబెట్టుకుంటారా?
ఇది నేనే వేసా, ఇది నేనే వేసా.
ఆ? నువ్వే వేసావా?
అవును,
వావ్.
నేనే లేడు మమ్మీ, నేను వేసా.
ఉహుహుహు.
మమ్మీ వేసింది, నేను కూడా వేసా.
ఉమ్, ఉహుహు. భలే వేసావు మహావీర్, బాగుంది. నైట్ బయట వేస్తారుగా ముగ్గులు, అవి ఏవి చూపించు. ఆ?
చూపిస్తుందా?
ఆ?
భోగి పండుగ వచ్చింది.
ఉమ్?
డాడీ నా కడుపులో బుర్రని శబ్దం వచ్చింది.
ఆ?
డాడీ నా కడుపులో బుర్రని శబ్దం వచ్చింది.
ఆహా, అట్లా వస్తుందిలే. పేగులు.
ఎందుకు?
పద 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 పద.
ఇదిగా. Hello friends,
wow, భలే ఉందిగా మహావీర్.
ఇదేమో తాడి చెట్టు, ఏమో ఎద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదిగో ఎద్దులాగా కనపడుతుందిగా ఎద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్. మన పిల్లి కూడా చూడు.
చూడు.
ఉమ్. వావ్, ఇవన్నీ ఏంటి చెప్పు నాకు.
ఇదేమో గాలిపటం.
ఉమ్,
ఇది తెలవట్లే. దీపం.
ఉమ్, ఇవేంటి ఇవి? అవి
ఈ బియ్యం.
బియ్యం కాదు, చెట్టు అది.
చెట్టు.
ఇదేంటిది?
కుండ.
అది కుండలో పొంగుతున్నాయి మొత్తం పాలు. ఇంకో ఇవేమో చెరుకు గడలు.
చెరుకు గడ్డలు.
ఇది ఆవు.
నువ్వు చెప్పకాకు.
ఉమ్.
చెరుకు ఆవు.
ఇంకో ఇదేమో సూర్యుడు.
సూర్యుడు. మమ్మీ ఇట్లా ఇట్లా మంచిగా వేయకుండా పెద్దగా వేసిందిగా.
నువ్వే చెడిపేసినావు మొత్తం.
అవును.
నువ్వే మొత్తం చెడిపేసినావు మహావీర్. నువ్వేసినావు చూపించు.
మమ్మీ వేస్తే, మమ్మీ వేస్తే, మమ్మీ
నువ్వేసినాయి చూపించు.
మమ్మీ వేస్తే, మమ్మీ ముగ్గు బాగాలేదు, నాకంత నచ్చలే.
ఇదేంటిది? ఇదేంటిది?
ఇది మనిషి.
ఇవి ఇక్కడ వేసినావు, ఇవి ఏంటి?
కాదు, ఇది నిచ్చెన, ఇది నిచ్చెన. నేను కాదు, ఇదిగో ఇదే నిచ్చెన. ఇదేమో బాల్.
అవి ఇవి ఇదేంటిది?
ఏంటి? ఫ్లవర్, ఫ్లవర్, ఫ్లవర్. ఇది ఏది?
అదేంటిది? అది ఇది
ఇదా? ఇది బాతు సమోసాను ముక్కుతాను పట్టుకొని పోతుంది.
ఇంకదా
నీళ్ళ లేదా కొట్టుకుంటా.
ఇంకదా ఇంకా బా ఇంట్లోకి బా.
అట్ట కాదు, ఇవన్నీ అసలు ఎట్లా ఎట్లా పోవాలి ఇంట్లోకి? అందుకే నేను తొక్కుకుంటా పోయినా.
చూడకుండా తొక్కకుండా పో.
ఎట్లా?
ఇంకా పద.
ఇక్కడ ప్లేస్ ఉందా నడవడానికి?
ఉందిగా, ఇంకో ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా పోవచ్చు. దా.
ఓ అందుకే నైట్ కళ్ళు, అందుకే నైట్ తొక్కుకుంటూ వచ్చిన, అందుకే నైట్. వావ్!
ఏంటిది?
అక్కడ పైన చూపి,
ఏంటిది మహావీర్?
పైన చూపి ఒకసారి. అక్కడ పైన.
ఏమైంది? ఏంది పొగ? అది చలిమంట వేసినాం పొగ భోగి
నాకు మాకు మబ్బులే కిందకు వచ్చి పైకి పోతున్నట్టు కనపడుతుంది.
ఇంకో ఈ చెట్టు మీద మంచు బిందువులు చూడు.
మంచు బిందులు అంటే
ఇగో ఇగో
మంచి బిందుల్లా. వర్షమే రాలేదుగా.
వర్షం రాకుండా మంచు పడుతుంది మహావీర్.
మంచిగా ఇట్లా కరిగి ఇట్లా అయిద్దా? కరిగి.
వావ్, భలే ఉంది కదా సంక్రాంతి.
అవును ఫ్రెండ్స్, ఇట్రా
ఏంది?
నేను నైట్ ఈ ఆకుని ఇట్లా జుట్టు పెట్టిన దీంట్లో చాలా ఆకులు ఉన్నాయి.
ఏమేమి ఆకులు పెట్టినావు?
తులసి ఆకు, ఇంకా వాటి పేర్లు తెలియట్లేదు. ఇంకా ఈ ఆకు ఏంటిదో?
సీతాఫలం ఆకు.
సీతాఫలం ఆకు. ఇదే నేను అందులో వేసింది.
అదే మరి సీతాఫలం. ఇది సీతాఫలం ఆకు. ఇదేమో కనకాంబరం.
ఇదేం ఆకు?
అది కనకాంబరం ఆకు ఒకటి. సీతాఫలం, కనకాంబరం, తులసి.
ఇదేమో తులసి. తులసి ఆకులు. ఎన్ని ఆకులు ఉన్నాయి చెప్పలేదు, చాలా ఆకులు ఉంటాయని. ఇంకా దీంట్లో ఉంటుందో. యబ్బో నీ యబ్బో నాకబ్బో. ఇంకా దీంట్లోనే ఉంది ఇంద్ర. ఇది ఓపెన్ చేసి చూడాలి. అంతే. దీని లోపల ఈ బొచ్చు వచ్చింది. బొచ్చు కాదు, దీన్ని కట్ట నుంచి నేను నైట్ తీసి ఈ ఆకులలో పెట్టిన. వీటిని గట్టిగా గీడితే, దీన్ని గట్టిగా దీన్ని గట్టిగా గీడితే పొడొచ్చింది.
ఏది?
గట్టిగా చాలాసేపు గీరిన అనుకో. దీన్ని ఇంకా దీంతోటే ఫ్రెండ్స్, ఓ అది ఏదో తాడు తాడు చేస్తారే దీంతో పురుకూసలు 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 అంటే ఏంటి అబ్బా మర్చిపోయినా చెప్పు డాడీ.
ఆహా. ఇంకో వీటితో ఇట్లా ఇట్లా పురుకోసలు అంటే తాళ్ళ లెక్క ఉంటాయి, అవి కడతారు.
ఈ తాళ్ళు కూడా ఉంటాయి, దీంతో తాళ్ళు కూడా చేస్తారు. దీంతో పురుకూసలు చేస్తారు, తాళ్ళు కూడా చేస్తారు. బాగా ఎందుకు కొద్దిసేపు. హలో ఫ్రెండ్స్, ఇట్లాంటి జల్లాన్ని తీసుకొని ఈ జల్లాన్ని తీసుకొని ఇలా గట్టి గీస్తే పొడొచ్చింది.
నైట్ ఏమో నేను ఇట్లా గట్టి గీరి ఇట్లా పైకి లేపితే మట్టి కలర్లో మేఘాలన్నీ కింద పడుతున్నట్టు అనిపించింది. అట్లనే కింద పడడం కనిపిస్తుందా? కింద పడుతుందే ఇప్పుడు.
Okay Mahavir, bye.
Bye. మళ్ళీ కలుస్తా ఇంకో వీడియోలో.
ఓకే మహావీర్. యాడికి పోతున్నావు మహావీర్? ఎక్కడికి పోతున్నావు? ఆ? ఎక్కడికి పోతున్నావు?
డెంగే అంటే డెంగే ఇంకరా.
నేను ఇటు నుంచి వస్తా.
ఓకే ఓకే ఇదా.
వావ్, ఇది భలే ఉంది. ఈ తీగ దుసేరు తీగే కానీ భలే అందంగా ఉంది.
నాకు నన్ను పట్టుకోవడానికి రావా?
ఉమ్?
డాడీ.
నువ్వే రా, నేను ఇటు నుంచి వస్తున్నా.
నేను కూడా నువ్వు అట్టించరా. కబడ్డీ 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 కబడ్డీ. నువ్వు నన్ను పట్టుకోలేదు. ఇప్పుడు నిన్ను పట్టుకుంటా.
ఓ కాకర చెట్టుకి కాకర కాయలు భలే కాసినాయి. చిన్న కంచ కాకరకాయలు చూడు మహావీర్.
బిసి బిసి బిసి. నేను పట్టుకున్నా.
అడవి కాకరకాయలు, అడవి కాకరకాయ చూడు.
అడి కాకరకాయ అంటే
ఇంకా చూడు, ఇంకా చిన్నగా కాస్తాయి, ఇవి చాలా టేస్ట్. మనం తింటాం అప్పుడప్పుడు, అమ్మ వంతది కదా.
ఏంటి? అయ్యేనా అడవి కాకరకాయలు? నేను తీస్తాను.
ఏ వద్దులే మహావీర్, ఇప్పుడు తెంపకాకు, వద్దు.
నేనే కొన్ని ఒక్కసారైనా చంపింది నేను.
ఓ తీగ అంతా తెంపుతున్నావు నువ్వు. తిను అది ఇంకా మరి తెంపినావుగా తిను. తిను, నువ్వు చిన్నప్పుడు తిన్నావు.
పిల్ల ఉన్నా
పుల్లగా కాదు.
చేదుకుంటుందా?
ఆ,
అవును చేదుకుంటది. ఇప్పుడు తిని చూపిస్తా కావాలంటే.
ఆ.
చేయి కడుక్కున్నాక తిని చూపుతా.
ఉమ్.
ఈ కూడా తినాలా?
అది కొరికేయి. కొంచెం ముందుకే అని కొరికేయి, కొంచెం ముందుకి.
నా నోట్లకే రాలే.
ఇంక తిను. ఉమ్?
చేస్తుంది.
ఏ నీళ్ళు మహావీర్ ఆగు, నీళ్ళు మైక్ మీద పడుతున్నాయి. ఓకే. అవి పక్షులు చూడు భలే అరుస్తున్నాయి.
తట్టుకోలేకపోతున్నా, చేస్తుంది.
నువ్వు అనవసరంగా తెంపినావు, ఎందుకు తెంపినావు మరి? అట్లా తెంపొద్దు మహావీర్.
డాడీ అయి చిన్న ఉంది కాకరకాయ.
అది ఇంకొంచెం పెద్దగా అవుతుంది. పెద్దగా అయినాక, లావు అయినాక అప్పుడు తెంపు. ఓకే.
చిన్న ఏమో నా నేలకంతా పాడు పాడైంది చేదు.
Okay Mahavir, bye.
Okay.